ఎక్కడ పంపిస్తావు?
సూర్య పంపిస్తా.
నన్ను స్కూల్ పంపిస్తావా? నేనేం చేయాలి స్కూల్కి వెళ్ళి?
కాయలు.
ఆ?
కాయలు.
కలర్.
కలర్ వేయాలంట. ఓకే, ఏం కలర్ ఇష్టం నీకు?
రెడ్ కాయలు.
రెడ్ కలరా?
చూడు.
ఏ చీర బాగుంది చెప్పవా? ఏ చీర బాగుంది చెప్పవా ఐరా?
చెప్పుదమ్మా.
చెప్పుతమ్మా, సరే.
ఏ సారీ బాగుంది? ఏ కలర్ బాగుంది?
ఈ శారీ బాగుందా? అమ్మ చీర బాగుందా, నా చీర బాగుందా? అమ్మ చీరే నచ్చుతుందా నీకు?
స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్ళి ఏం చేసి వచ్చావు?
స్కూల్కి వెళ్ళి అల్లరి చేసావా? వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది అసలు ఐరాది. హాయ్ ఐరా. ఆరాధ్య నాది ఓకేనా నీకు?
నిన్ను రోట.
ఎందుకు కొడతావు?
నిన్ను రోట.
ఎట్లా కొడతావు?
నిన్ను రోట.
నేను నిన్ను కొడతా, కర్ర తీసుకొని కొట్టేస్తా.
నిన్ను రోట.
మా ఇంట్లో దయ్యం ఉంది, నీకు తెలుసా?
మా ఇంట్లో కూడా ఉంది.
ఎలా ఉంది? దాని పేరు ఐరానా? మీ ఇంట్లో ఉన్న దయ్యం పేరు ఐరానా?
అమ్మ దెయ్యం.
అమ్మ దెయ్యం అంట.
అమ్మ దయ్యమా? మరి నువ్వు?
నువ్వు?
నీ బావి అని.
నువ్వు బావిలో దెయ్యం.
బావిలో దయ్యం అంట. Bye bye.